నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ సాయినాథాయ నమః. సాయి జీవిత చరిత్రలోని ఏడవ అధ్యాయం. కాలచక్రం వేగంగా తిరుగుతున్నది. వేగంగా తిరిగే కాలచక్రముతో పా పాటుగా సాయి యొక్క పేరు మహారాష్ట్ర ప్రాంతంలో నలుది నలుదిశలా వ్యాపి వ్యాప్తి చెందినది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు సాయి దగ్గరకు వచ్చి వారి వారి సమస్యలను పరిష్కారాలు పొంది ఆనందిస్తున్నారు. రాత్రిపూట మహల్సాపతి, తాత్యా బాబాతో కలిసి మసీదులోనే పడుకునేవారు. ముగ్గురు తలలు మసీదు మధ్య భాగంలోకి వచ్చేటట్లుగా ఒకచోట పెట్టుకొని కాళ్ళు దూరంగా చాచుకొని పడుకొని ఏవేవో మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఎక్కువగా వారి ప్రశ్నలకు బాబా సమాధానాలు ఇస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు బాబా తానే కొన్ని ఆధ్యాత్మిక విషయాలను తనంతట తానుగా బోధిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు శ్యామ కూడా వారితో జత కలుస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు బాబా మహల్సాపతి చేతిని తన గుండెల మీద వేసి ఉంచి చెవిని దగ్గరగా పెట్టి గుండెలలో నుంచి వచ్చే శబ్దాన్ని వినమని చెబుతూ ఉండేవారు. మామూలు గుండె కొట్టుకునే శబ్దం కాక అందులో నుంచి భగవన్నామం వినిపించేదట. అలాగే చేయి ఉంచి మాల్సా మాసా నిద్రపోతే అరే భగత్ అని పిలిచి బాబా తట్టి లేపి సరిగ్గా పడుకోమని చెప్పేవారు. రాత్రి సమయంలో ఎవరు ఎప్పుడు లేచినా బాబా పలకరించేవారట. దీన్ని బట్టి బాబా నిద్రపోయేవారు కాదని, కన్నులు మూసినట్లుగా పైకి కనిపించినా అది యోగ నిద్ర మాత్రమే అని మహల్సాపతి నిర్ధారించుకున్నాడు. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాటి రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో బాబా మహల్సాపతి మామూలుగానే ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడు అప్పుడు బాధపడుతూ ఉన్నారు. బాబా మహల్సాపతితో ఇలా అన్నారు, ఇప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి పైకి వెళ్తున్నాను. తిరిగి మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈ శరీరంలోకి వస్తాను. ఈ మూడు రోజులు నా ఈ నా శరీరాన్ని జాగ్రత్తగా కాపాడు. ఒకవేళ మూడు రోజుల తర్వాత తిరిగి రాకపోతే మసీదు మసీదు ఎదురుగా శరీరాన్ని సమాధి చేసి గుర్తుగా రెండు జెండాలను పాతు అని చెప్పి తన తలను మహల్సా తొడపై ఉంచి పడుకోగానే బాబా ప్రాణం శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఈలోగానే బా వచ్చిన తాత్యా కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపొందుతాడు. బాబా మరణించాడనే వార్త షిరిడీలో గ్రామ గ్రామమంతా వ్యాపించింది. రాత్రి రాత్రే చాలామంది మసీదుకు వచ్చి పోగైనారు. మహల్సాపతి చెప్పిన మాటలకు తాత్యా శ్యామాలు మాత్రమే నమ్మగలిగారు. మిగిలిన వారంతా బాబా నిజంగా మరణించారనే నమ్మారు. గ్రామ మునసబు బాటే ఇది మంచి అదునుగా తీసుకొని మా మహిమలు శక్తులు గలవాడు మరణించవలసిన అవసరం ఏముందంటూ రాద్ధాంతం చేయసాగాడు. తెల్లవారేసరికి గ్రామంలోని ప్రజలంతా మసీదుకు ముందుకు పోగయ్యారు. బాటే తన అనుచరులతో శవాన్ని తొలగించబోయాడు. మహల్సాపతి అడ్డుకున్నాడు. మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని సాయి చెప్పాడు కాబట్టి మూడు రోజుల తర్వాత ఈ శరీరాన్ని కదపటానికి వీలు లేదని గట్టిగా పట్టు పట్టుపట్టాడు. గ్రామస్తులలో కొందరు మూ మూడు రోజులు చూసిన తర్వాతే తమ శవ సంస్కారం చేయవచ్చునన్న భావనతో ఏకీభించడంతో బాటే ఏమీ చేయలేకపోయాడు. అయినా చనిపోయిన మనిషి తిరిగి బతకడం అసంభవం అని అతని నమ్మకం. మూర్ఖంగా బాబా తిరిగి వస్తాడని మహల్సాపతి నమ్ముతున్నాడని డాక్టర్ని పిలిపించి పరీక్ష చేస్తే విషయం అందరికీ కూడా తెలుస్తుందని ఆలోచించి రెండవ రోజు డాక్టర్ కోసము అహ్మద్నగర్కు పంపుతాడు. మూడవ రోజు ఉదయానికే ఆంగ్లేయ డాక్టర్ వచ్చి పరీక్షలు చేసిన తర్వాత నిజానికి మూడు రోజుల క్రితమే మా మనిషి చనిపోయాడని, అయితే అప్పటికి వరకు కూడా ఈ శరీరం శవ లక్షణాలు రాలేదని మాత్రం చెబుతాడు. ఏది ఏమైనా చుట్టుపక్కల ప్రేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండడం చేత శవాన్ని అలా ఉంచటం మంచిది కాదని హెచ్చరిస్తాడు. ఎలాగో మూడవ రోజు పూర్తి కావస్తుంది కాబట్టి నాలుగవ రోజు ప్రాణం రాకపోతే శవ సంస్కారానికి చేద్దామని నిర్ణయానికి గ్రామస్తులంతా వస్తారు. మూడవ రోజు గడిచిన తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో బాబా శరీరంలోకి ఊపిరి ప్రవేశించి గాలి పీల్చుకోవడం ప్రారంభమవుతుంది. కాళ్ళు చేతులు కదులుతాయి. క్రమంగా కొద్ది నిమిషాల్లోనే సాయి లేచి కూర్చున్నాడు. మహల్సా ఆనంద ఆనంద రేగంతో శ్రీ శ్రీ సాయినాథ్కి జై అని పెద్దగా అరుస్తాడు. కునికి పాటలు పడుతున్న తాత్యా శ్యామాలు ఉలిక్కి పడి లేస్తారు. వారు కూడా ఆనందాన్ని అణుచుకోలేక శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అనే పదే పదే బిగ్గరగా జై జై ధ్వానాలు చేస్తూ బాబా పాదాల చెంతకు చేరుతారు. ఈ హడావుడిని విన్న ఊళ్ళో వాళ్ళు కూడా చకచక ద్వారకామాయి దగ్గరకు చేరుకొని బాబాకు సాష్టాంగ ప్రమాణాలు చేసి బాబాను చూసి విస్మయం చెందుతారు. స్వయంగా తానే పిలిపించిన ఆంగ్ ఆంగ్లేయ డాక్టరు పరీక్షించి శవమని తేల్చిన బాబా శరీరం తిరిగి బ్రతికి తిరు బ్రతికి తిరుగుతూ ఉండటం చూసిన బాటే కూడా బాబా సాక్షాత్తు దైవ స్వరూపుడని నమ్ముతాడు. ఆనాటి నుంచి బాబా ప్రచారకుడిగా మారి తనకు తెలిసిన వారందరినీ బాబా దగ్గరకు పోయి ఆయనకు మొక్కి జన్మ జన్మం ధన్యం చేసుకో చేసుకోండని సూచిస్తూ ఉంటాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగిన ఈ సంఘటన తర్వాత బాబా కూడా అనేక చిత్రాతి చిత్రమైన లీలలు చూపుతూ ఎక్కడికెక్కడి నుంచో ఎందరెందరో భక్తులను షిరిడీకి లాగుతూ వారికి అనేక మహిమలు చూపుతూ విశ్వాసం కలిగిస్తూ అనేక విధాలుగా వారిలో పరివర్తన తీసుకొచ్చిన విధానాలు లీలలు రూపంలో తెలుసుకుందాము. నిజానికి సాయి చూపి చూపిన లీలలు మహిమలు ఇప్పటి నుంచే అధికంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల తొంభై నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు జరిగిన సాయి జీవిత చరిత్రే యథార్థానికి మనకు కావలసినవి. అవసరమైన చరిత్ర బాబా బోధనలు, లీలలు, మహిమలు ఈ కాలంలోనే జరిగాయి. ఇది సాయి సంకల్పించిన సంపూర్ణ జీవిత చరిత్ర కాబట్టి దీనిని ఇంతవరకు ఒక కథలాగానే తెలుసుకున్నాము. ఇక ముందు రాబోయే జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో హృదయానికి హత్తుకొని విషయ జ్ఞానాన్ని సరియైన విధంగా బుద్ధి గ్రహించే విధంగా పా పారాయణంను సాగించమని సాయి దేవుని ప్రార్థిస్తూ ఈ అధ్యాయము ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో.